ఆయిల్ ఇంజన్ల తర్వాత మోటార్లు వేసేది. అంటే ఆ స్థాయి నుంచి వచ్చినోడు మున్సిపల్ చైర్మన్ అప్పుడు ఇట్లా అనేది. ఆ స్థాయి నుంచి వచ్చిన బాలకృష్ణారెడ్డి పేరు నిలబె
ఏ సర్వీస్ ఇంజినీర్ కానివ్వండి, మనిషి కానీ చెడ్డ కానీ అన్నీ కూడా సర్వీస్ చేస్తారు. మరణించి పుష్కర కాలం అవుతుంది, అంటే పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఊరు అనే మనం అంటే ఇప్పటిదాకా. కానీ మహబూబ్నగర్ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఉన్నటువంటి వ్యక్తి అయినా మరి వారి ఆ ఒక పేరు మంచితనమే మహబూబ్నగర్లో మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మరి జగమెరిగిన మహామౌనట్టు
సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు మా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి గారిని మాట్లాడవలసి
పాలమూరు రెడ్డి సేవా సమితి తరఫున మరియు బెక్కరి ఈరోజు ప్రధానమైన కార్య ఈ దాని మీద బెక్కరి రామరెడ్డి గారు కూడా మీకు ఇచ్చారు. మరి వారి సోదరులు కూడా బెక్కరి శ్రీనివాస్ రెడ్డి మరి పాలమూరు రెడ్డి సేవా సమితి ఆవరణలో అప్పుడున్న పెద్దలు కోరిన కోరినప్పుడు ఒక ఎకర స్థలము ఔదార్యము ఇంత భూములున్నా ఈరోజు మరి ఈ నడి నడిబొడ్డులో ఉన్నటువంటి కుమారులు కూడా రామరెడ్డి కానివ్వండి, రామరెడ్డి సోదరులు కూడా మేము ఎప్పుడు కోరినా.
Okay ready sir. కిందికి పెట్టుకోమ్మా.
కొద్దిగా కింద పెట్టు.
Okay okay ready ready ready. అమ్మా నువ్వు కొద్దిగా ఇంకికి రా అక్క అక్క.
లేదా ఇటు తిరుగమ్మా, నువ్వు కూడా ఇటు తిరుగు. మీరు పెట్టుకొని కూర్చోండి.
ఇక్కడ కూర్చోండి ఇక్కడ
అక్క ఇటు చూడ.
Okay okay ready sir sir ready sir madam ready madam.
ఈరోజు మా అమ్మగారు బెక్కరి బుచ్చమ్మ, బెక్కరి బాలకృష్ణారెడ్డి గారి సతీమణి, మా అమ్మగారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా పాతపాలమూరు ప్రజలకు మాకున్న అవినావ సంబంధాన్ని బట్టి వాళ్ళందరికీ కూడా ఈరోజు దుప్పట్లు పంచడం జరిగింది. ఈరోజు వాతావరణంలో చాలా చలిగా ఉన్నందుకు ఓల్డ్ ఏజ్ వాళ్ళందరికీ కూడా ఈరోజు దుప్పట్లు పంచడం జరిగింది. ఇది మా నాన్నగారు, మా అమ్మగారు మాకు నేర్పించినటువంటి సాంప్రదాయము. వాళ్ళు ఉన్నప్పుడు కూడా పాతపాలమూరు అందరికీ కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి దుప్పట్లు కానీ బట్టలు కానీ పంచేవాళ్ళు. అదేవిధంగా అది కంటిన్యూ చేసుకుంటూ ఈరోజు మేము చేయడం జరిగింది. దీనికి మా నాన్నగారు ఇచ్చినటువంటి ప్లేస్లో రెడ్డి సేవా సమితి వారు కట్టించినటువంటి ఈ కార్యక్రమంలో బిల్డింగ్లో ఈరోజు ఈ ప్రోగ్రాం చేసుకుంటున్నాం. So thank you.
ఈరోజు మా బాలకృష్ణారెడ్డి మా మామగారు, అత్తగారు బుచ్చమ్మ, ప్రతి సంవత్సరం వాళ్ళు చేసే కార్యక్రమాల నుంచి మాకు కూడా ఈ అలవాటు అయింది. ఈరోజు ఈ పాత పాలమూరు నుంచి వచ్చినందుకు ఫస్ట్ నుంచి ఈ అలవాటు నుంచి ఇది తప్పకుండా ప్రతి సంవత్సరం అత్తకు, ఇప్పుడు అత్తగారిది, నెక్స్ట్ మా మామగారిది కూడా ఉంది, ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాము. ఇక్కడ మామగారు ఇది డొనేట్ చేసిండు బీద బాలికలకు. నెక్స్ట్ రామరెడ్డి గారు ఇది కట్టియడం జరిగింది బీద వాళ్ళకు షెడ్డు ఫంక్షన్ హాల్ గురించి. అట్లే బాలికలకు ఎడ్యుకేషను ఇవ్వడము, వీళ్ళకు భారత్ స్కౌట్స్ ఇవ్వడము, వీళ్ళందరూ కూడా బీద వాళ్ళకు చేయడము. ప్రతి సంవత్సరం మనకు ఏంటంటే మనం పుట్టి పెరిగిన పాత పాలమూరు ఆ ప్రజలకు చేయాలని ఒక ఆలోచనతోన ఎప్పుడు కూడా వాళ్ళ దాంట్లో వాళ్ళ అడుగుజాడలో నడుస్తూ ఈరోజు ఈ దుప్పట్లు పంచడం, ఈ కార్యక్రమం చేయడం, వాళ్ళ ఆత్మకు శాంతికు చేకూర్చాలని మాకు భగవంతుడు ఈ విధంగా ఇచ్చి వీళ్ళందరికీ ఇవ్వడం ప్రోత్సహించినందుకు చాలా thank you, thank you very much.